నమస్తే, నేను మీ చారి, Akshara Media కు స్వాగతం. Telangana హైకోర్టులో brswokingpresident ktr కు ఊరట లభించిందండి. Telangana హైకోర్టు ఒక 10 రోజుల పాటు కేటీఆర్ని అరెస్ట్ చేయొద్దంటూ ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. అదే సమయంలో ఈ నెల 30లోగా కౌంటర్ పిటిషన్ దాఖలు చేయాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది కూడా. ఈ రేసింగ్కి సంబంధించి ktr మీద కేసు నమోదైన సంగతి తెలిసిందే. దీని మీద తన మీద నమోదైన కేసును క్వాష్ చేయాలని కోరుతూ ఈయన Telangana హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసిండు. దీనికి సంబంధించి సుందరం అనే సుప్రీంకోర్టు లాయర్ ktr తరఫున వాదిస్తే, ప్రభుత్వం తరఫున అడ్వకేట్ జనరల్ వాదించడం జరిగింది. అయితే ఏంటంటే ఇతన్ని ఇప్పుడంతలా అరెస్ట్ చేయొద్దు, 10 రోజులు మాత్రం అరెస్ట్ చేయొద్దు అని చెప్తూనే విచారణకు సహకరించాలని కేటీఆర్ని కూడా ఆదేశాలు జారీ చేసింది. సో మొత్తానికి ఏంటంటే ఒక 10 రోజుల పాటు ktr అరెస్ట్ నుంచి తప్పించుకున్నట్టు లెక్క, అంటే ఊరట లభించింది.